రోజు 2 వీడియోలు పెడతానని చెప్పాను. ఈరోజు కూడా ఒక వీడియో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియో ఏంటనంటే యూట్యూబ్లో ఇప్పుడు దాకా ఎంత వచ్చింది మాకు, అండ్ అదేవిధంగా యూట్యూబ్లో ప్రతి మంత్ ఎంత వస్తుంది అనేది చెప్తానమాట. యూట్యూబ్ పేమెంట్ వీడియో అనుకోవచ్చు ఇది. సో ప్రతి నెల ఎంత వస్తుంది, అసలు మాకు యూట్యూబ్ నుండి డబ్బులు వస్తున్నాయా లేదా, అండ్ అదేవిధంగా ఇప్పుడు దాకా యూట్యూబ్ చేస్తూ మేము ఎంత ఎర్న్ చేసాము, ఓన్లీ ఆ Vamsee Assu Vlogs channel గురించి చెప్తున్నాను. సో ఈ ఛానల్లో మనకి ఎంత డబ్బులు వచ్చాయో క్లియర్ కట్గా చెప్తాను. అయితే డైరెక్ట్గా చెప్పకూడదని చాలామంది చెప్తుంటారు. సో అందుకే మనం కూడా డైరెక్ట్గా చెప్పము. అయితే డైరెక్ట్ మ్యాటర్లోకి వచ్చేస్తాను, మీకు ఎక్కువ ల్యాగ్ లేకుండా. అయితే ఈ ఛానల్ పెట్టి దగ్గర దగ్గర మనం 4 years అవుతుంది. అయితే అసు వచ్చి 1 year అవుతుంది. 4 years ఎందుకు బ్రో అంత టైం ఏం చేసామని అంటే, మనం ట్రావెల్ వ్లాగ్స్ చేసేవాళ్ళం. అంటే నాకు బ్లాగింగ్ అంటే ఇష్టం అని చెప్పి ట్రావెల్ వ్లాగ్స్ చేసాము. అయితే చాలామంది ఇంకొకటి, నా స్లాంగ్ ఎందుకు శ్రీకాకుళంలా లేదు అని అయితే అడిగారు కదా. నేను చిన్నప్పటి నుండి ఏంటనంటే ప్రైవేట్ స్కూల్లో చదివాను అనమాట. అండ్ ఇంకొకటి మేమున్న ఏరియా అంటే మేము సీతంపేట ఉంది కదా, సీతంపేట అనేది పక్కా పల్లెటూరు అయితే కాదనమాట. పక్కా పల్లెటూరు అంటే ఇప్పుడు అసువలూరు పక్కా పల్లెటూరు. అక్కడ ఏంటంటే రైతులు ఎక్కువగా బాగా శ్రీకాకుళం స్లాంగ్ వస్తుంది. అందుకు అసుకి కొంచెం ఆ స్లాంగ్ అయితే వస్తుంది. నాకెందుకు రాదంటే నేను పాల్గొండ వెళ్ళి అక్కడ కల్చర్లో నేను 10 years చదువుకున్నాను. అండ్ ఇంటర్ కూడా అక్కడే చదువుకున్నాను, డిగ్రీ కూడా అక్కడే చదువుకున్నాను. ఆ పాల్గొండ అనేది చాలా పెద్ద సిటీ అనమాట. అక్కడ ఎవరు కూడా శ్రీకాకుళం స్లాంగ్ మాట్లాడరు. అండ్ ఇంకొకటి మీరు అనుకోవచ్చు, శ్రీకాకుళంలో ఉన్న ప్రతి ఒక్కరికి శ్రీకాకుళం స్లాంగ్ రావాలని రూల్ ఏం లేదు. అండ్ శ్రీకాకుళంలో ఉన్న చిన్న చిన్న పల్లెటూరుల్లోనైతే ఆ స్లాంగ్ ఎక్కువగా మాట్లాడుకోవడం వల్ల వస్తుంది అనమాట. అంటే నాకు కూడా పెద్ద రాదు, అసలు అయితే మాట్లాడుతుంటుంది. మీరు అనుకోవచ్చు మీరు శ్రీకాకుళం అయి ఉండి ఇలా మాట్లాడుతున్నారు ఏంటి, శ్రీకాకుళం స్లాంగ్ రావట్లేదు ఏంటి అని అంటే నాకు రాదబ్బా. సో చాలామంది ఇన్స్టాగ్రామ్లో కొంచెం ఓవర్ యాక్షన్గా మాట్లాడతారు. ఎందుకనంటే అది కావాలని అలా మాట్లాడితే మీ వ్యూస్ వస్తాయని చెప్పి, అండ్ అలా మాట్లాడితే I mean ఎక్కువ ఫాలోవర్స్ వస్తారని చెప్పి మరీ అంత దారుణంగా శ్రీకాకుళం లాంగ్వేజ్ ఉండదు. చాలామంది ఏం చేస్తున్నారంటే శ్రీకాకుళం అంటే మరీ పక్కాగా ఓలమ్మే ఓలయ్యా అన్నట్టు చాలా ఎక్కువగా లాగుతున్నారు అన్నమాట దాన్ని. అంత ఉండదు శ్రీకాకుళం భాష. ఎందుకంటే మేము చూస్తుంటాం కదా, శ్రీకాకుళంలో ఉంటున్నాం కాబట్టి మాకు తెలుసు, మరీ అంత ఉండదు, చాలా లైట్గా ఉంటుంది. బాగా ముసలోళ్ళు ఏందమ్మే ఏంది అని సరే అంటే మాట్లాడతారు అనమాట. యాడంటే యాడని రాదు, ఎక్కడికి వెళ్ళావు, ఎక్కడికి వెళ్ళి వస్తున్నావు ఏంటి అంత ఉంటుంది అనమాట. అంతేగాని మరీ ఎక్కువగా ఉండదు, అంటే చాలా లైట్గా ఉంటుంది అనమాట దోశ. చాలామంది ఎక్కువ ఓవర్ యాక్షన్ మాట్లాడుతున్నారు. ఎందుకు ఈ మాట అన్నానంటే చాలామంది నాకు అడుగుతున్నారు, మేడం మీరు ఇంగ్లీష్ లాగా ఏదో పెద్ద లాగి లాగి మాట్లాడుతున్నారని చెప్తున్నారు కదా, అదేం కాదు, నేను పాజిటివ్గా తీసుకుంటున్నాను మీ కామెంట్ అయితే. కాకపోతే ఆ స్లాంగ్ అనేది అలా వస్తుంటుంది. అంటే నాకు అలా అలవాటు అయిపోయింది అనమాట, ఇలా మాట్లాడడం అలవాటు అయిపోయింది. మీరు పాత వీడియోలో నాకు చూడండి, ఇలాగే ఉంటుంది. నేను పెద్దగా ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్కలా మాట్లాడను, అన్ని వీడియోలు ఇలాగే ఉంటాయి. అదనమాట. అయితే పేమెంట్ విషయానికి వచ్చేద్దాము. ఆ శ్రీకాకుళం స్లాంగ్లో మాట్లాడాలంటే అది వచ్చి ఉండాలబ్బా, అది నాకు రాదు, ఎందుకో తెలీదు. అలానే నాకు శ్రీకాకుళం భాష అంటే ఇష్టం లేదంటే చాలా ఇష్టం. మా శ్రీకాకుళం అంటే నాకు చాలా ఇష్టం. సో అది నాకు రాదు అంటే అది నా మిస్టేక్ అనుకోవచ్చు. నేను చిన్నప్పటి నుండి స్కూల్స్ ఇవన్నీ చదివాను కాబట్టి నాకు ఆ స్లాంగ్ రాదు. ఆ స్లాంగ్ వల్లే వ్యూస్ వస్తాయి అనుకుంటే అది కరెక్ట్ కాదు అనుకుంటున్నాను. మనం అలానే మాట్లాడాలంటే అది ఇంపాసిబుల్. అండ్ ఆ వ్యూస్ వస్తాయని చెప్పి అలా మాట్లాడలేము. అసుకైతే చిన్నగా వస్తుంది, మరీ ఎక్కువగా రాదు. అండ్ వాళ్ళ అమ్మాయిలకి వాళ్ళకి బాగా వస్తుంది, బాగా మాట్లాడతారు. ఎందుకంటే విలేజెస్లో బాగానే మాట్లాడతారు అన్నమాట. మీరు నిన్నటి వినాయక నిమజ్జనం వీడియో చూడండి, అందులో ఆ స్లాంగ్ మొత్తం ఉంటుంది. అంటే అసు మాట్లాడినట్టు కాదు, మొత్తము అందరూ ఆ ఊర్లో గట్రా మాట్లాడినట్టు ఉంటుంది. వాళ్ళ ఊరు పక్కా పల్లెటూరు అనమాట. పక్కా పల్లెటూర్లు మాత్రమే ఆ స్లాంగ్ వస్తుంది, అంటే శ్రీకాకుళం స్లాంగ్. అబ్బా, మొత్తం స్లాంగ్ గురించి అయిపోయింది వీడియో. అయితే వీడియో పేమెంట్ గురించి అయితే మాట్లాడుకుందాం. పేమెంట్ విషయానికి వస్తే మంత్లీ మాకైతే డబ్బులు అయితే రావట్లేదు. మానిటేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది కానీ డబ్బులు రావట్లేదు. డబ్బులు రావాలంటే మనకి $100 కంప్లీట్ అవ్వాలి. $100 కంప్లీట్ అవ్వాలనంటే అది అవ్వట్లేదు అనమాట. సో ప్రతి నెల మాకు ఎంత వస్తుందో చెప్తాను, యావరేజ్గా చెప్తానబ్బా, మరీ అంత ఎక్కువ కాదు తక్కువ కాదు, యావరేజ్గా ఇన్ని డాలర్స్ అని చెప్తాను. ఆ డాలర్స్ బట్టి మీరు కౌంట్ చేసుకోండి. అంటే ఒక పెన్ను $1 అయితే 15 పెన్నుల అమౌంట్ వస్తుందన్నమాట ప్రతి మంత్. అంటే 15 పెన్నులు అంటే $1 ఇంటూ 15 పెన్నులు వేసుకోండి, అంత వస్తుంది. $1 రేట్ వచ్చి 80 రూపాయలు ఉంది, 83 రూపాయలు ఉంది, 80 రూపాయలు వేసుకోండి. 15 ఇంటూ 80 వేసుకోండి. సో ఎంత వస్తుందో మీ ఊహకే వదిలేస్తున్నాను. సో నేను వేస్తాను, నాకంత లెక్కలు అంత బాగా రాదు. సో 15 ఇంటూ 80 వేసాను. ఇక్కడ నాకు ఎంత వచ్చింది అని అంటే ఒక పెన్ను 100 రూపాయలు అయితే నాకు 12 పెన్నులు డబ్బులు వచ్చాయన్నమాట. అంటే ప్రతి నెల మాకు 12 పెన్నుల డబ్బులు వస్తుంది. ఒక పెన్ను 100 రూపాయలు అయితే ప్రతి నెల 12 పెన్నుల డబ్బులు వస్తాయి. అర్థమైందా? సో అండ్ ఇప్పుడు దాకా యూట్యూబ్ చరిత్రలోనే మేము Vamsee Assu Vlogs నుండి ఎంత సంపాదించామో చెప్తాము. ఒక పెన్ను $1 అయితే 700 పెన్నులు అయితే మేము సంపాదించామన్నమాట. 700 పెన్నులు ఇంటూ 80 వేసుకోండి, అప్పుడు మనకి ఎంత వస్తుంది అంటే మళ్ళీ మళ్ళీ అనుకుందాం, ఒక కెమెరా డబ్బులు, ఒక కెమెరా ఎలా చెప్పాలి, ఒక కెమెరా 1000 రూపాయలు అనుకుందాం, ఒక కెమెరా 1000 రూపాయలు అనుకుందాం, 56 కెమెరాలు కొనొచ్చు అనమాట. దాన్ని బట్టి లెక్కేసుకోండి. అంటే ఇప్పుడు దాకా అంటే ఈ 1 ఇయర్లో మాకు వచ్చిందనమాట. అంటే అసు వచ్చిన తర్వాత వచ్చాయి ఈ డబ్బులు.
ఒక కెమెరా 1000 రూపాయలు అయితే 56 కెమెరాలు వచ్చాయన్నమాట. సో I mean ఈ ఇయర్లో. అది కూడా ఎప్పుడు వచ్చాయి అవన్నీ? మేము వైజాగ్లో ఉన్నప్పుడు వచ్చాయి. ఇక్కడికి వచ్చిన తర్వాత పేమెంట్ డౌన్ అయిపోయింది అనమాట. అప్పుడు ఏంటంటే ఒక పెన్ను 100 రూపాయలు అయితే 20 పెన్నులు 30 పెన్నులు కొనేంత డబ్బులు ప్రతి నెల వచ్చేది. ఇప్పుడు ఒక పెన్ను 100 రూపాయలు అయితే 10 పెన్నులు 12 పెన్నులు కొనేంత డబ్బులు వస్తున్నాయి అన్నమాట. లెక్కలు వచ్చే వాళ్ళకి ఇది బాగా అర్థమవుతుంది, లెక్కలు రాని వాళ్ళకి ఇది అర్థం కాదు. అదనమాట. కామెంట్ సెక్షన్లో పెట్టద్దబ్బా, పెడితే వీడియో చూడరు. సో అదనమాట. అది మెయిన్లీ అయితే ఇంత డబ్బులు అయితే మాకు వచ్చాయన్నమాట. సో పెద్ద ఎక్కువేం రావట్లేదు ఇప్పుడైతే. అసలు ప్రతి నెల $100 కంప్లీట్ అయితేనే డబ్బులు వస్తాయి. అలాంటప్పుడు మాకు కంప్లీట్ అవ్వట్లేదు. మాకు వచ్చిందే 12 పెన్నుల డబ్బులు అయితే, అంటే ఒక పెన్ను 100 రూపాయలు అయితే 12 పెన్నుల డబ్బులు వస్తే, మాకు 100 పెన్నుల డబ్బులు వస్తేనే మాకు యూట్యూబ్ నుండి పేమెంట్ వస్తుంది అనమాట. 100 పెన్నులు కాదు, 80 పెన్నుల డబ్బులు వస్తే యూట్యూబ్ నుండి డబ్బులు వస్తే మాకు వచ్చింది 10 పెన్నులు 12 పెన్నులు డబ్బులు అనమాట. అంటే దగ్గర దగ్గర అంటే నేను చెప్పకూడదు అని అంటారు, అందుకే చెప్పట్లేదు క్లారిటీగా. సో అదనమాట. యాక్చువల్లీ ఇంకొకటి స్లాంగ్ గురించి అంత ఎక్కువ చెప్పాను, బట్ అనుకోలేదు అంత ఎక్కువ వస్తుందని. అండ్ నేనేం మాట్లాడాను నెగిటివ్ అయిపోతుందమ్మా. మెయిన్లీ మన సబ్స్క్రైబర్స్కి నేను ఏ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చినా అది నెగిటివ్ అయిపోతుంది. మిమ్మల్ని తప్పుగా అందామని కాదు, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడడంలో తప్పు లేదని చెప్పి నేను మీకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాను అంతే. స్లాంగ్ నాకు రాదు, నిజంగా చెప్తున్నాను, స్లాంగ్ అయితే నాకు రాదు. అలా నాకు ఇష్టం లేదా అని అంటే శ్రీకాకుళం స్లాంగ్ ఇష్టమే. అండ్ ఇంకొకటి, నా వాయిస్ వల్లే మన ఛానల్ ఇలా అయిపోయింది అని మీరు అంటున్నారు. బట్ ఓకే, దాన్ని నేను ఒప్పుకుంటాను. అయితే చాలామంది పల్లెటూరుల్లో మాట్లాడుతున్నారు కదా, వాళ్ళు ఏంటనంటే మెయిన్లీ చిన్న చిన్న పల్లెటూరులో ఉంటారు కాబట్టి వాళ్ళు అలా మాట్లాడతారు. వాళ్ళ భాషను మనం కించపరచడానికి లేదు, వాళ్ళలా మాట్లాడడంలో తప్పు లేదు. అంటే నేను డిగ్రీ వరకు చదువుకొని మళ్ళీ నేను అలానే మాట్లాడితే అది అర్థం లేని పని అని అనుకుంటున్నాను. మీరు చూడొచ్చు చాలామంది వీడియోస్ పల్లెటూరు లాగా మాట్లాడతారు, అది ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతున్నారు, ఓకే, వ్యూస్ వస్తున్నాయి, ఓకే. చాలా వరకు ఏంటనంటే చదువుకున్న వాళ్ళు ఎవరు అలా మాట్లాడట్లేదు అనమాట. మీరు గమనించారో లేదో, నేను డిగ్రీ వరకు చదువుకున్నాను. సో నేను అలా మాట్లాడలేను. నాది విలేజ్ అయినా సరే మా విలేజ్లో మరీ అంత పల్లెటూరుగా మాట్లాడుకోరు అనమాట. పల్లెటూరు అంటే కొంచెం డెవలప్ అయిన విలేజ్ అనమాట, మరీ అంత చిన్న విలేజ్ కాదు. సో అలా మాట్లాడడం తప్ప అంటే తప్పు కాదు, ఎందుకంటే వాళ్ళకి వచ్చింది వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇలా మాట్లాడడం తప్ప అంటే తప్పు కాదు, ఎందుకంటే నాకు వచ్చింది నేను మాట్లాడుతున్నాను అనమాట. ఏది నేను ఎక్కలాక్కొని మాట్లాడను, ఏది కల్పించి మాట్లాడను. మీరు అన్నట్టే అనుకుందాం, ఆ యాష్లోనే మాట్లాడితే వ్యూస్ వస్తాయి అంటున్నారు కదా. సో నేను అలానే మాట్లాడొచ్చు కదా, ఎందుకు ఇలా మాట్లాడుతున్నాను? ఎందుకంటే నాకు ఇలా వచ్చి కాబట్టి ఇలానే మాట్లాడుతున్నాను అబ్బా. నేను డిగ్రీ వరకు చదువుకున్నాను కాబట్టి, నేను ప్రైవేట్ స్కూల్స్ ఇవి చదువుకున్నాను, పాలకొండ సిటీకి వెళ్ళి చదువుకున్నాను కాబట్టి నాకు ఆ లాంగ్వేజే వచ్చు. సో అందుకే నేను ఆ లాంగ్వేజ్ మాట్లాడుతున్నాను. అది ఇంక్లూడ్ చేశాను ఈ వీడియోలో. ఎందుకంటే వ్యూస్ రావట్లేదంటే మనది మైనస్ అని అనుకుని మన తప్పు అయితే వేసుకోకూడదు. అదనమాట. నా స్లాంగ్, నాకు శ్రీకాకుళం స్లాంగ్ రాదు, అలా అని ఇష్టం లేదని కాదు. నా శ్రీకాకుళం స్లాంగ్ అంటే నాకు చాలా ఇష్టం. నేను అప్పుడప్పుడు ట్రై చేస్తుంటాను, అంటే వీడియోస్లో కాదు బయట అసలు నేర్పిస్తుంటాను. ఏందమ్మే, ఏంది, ఎక్కడికి వెళ్ళావే, పారొచ్చే అన్న ఏదో చిన్న చిన్నవి అనమాట, అంతే. అంతకుమించి నాకు ఆ స్లాంగ్ అయితే రాదనమాట. మైనస్ అంటే మైనసే, ప్లస్ అంటే ప్లస్సే, ఎలా ఉంటే అలానే, అంతే. అంతకుమించి మనకి దేవుడు ఏది ఇస్తారో అదే తీసుకోవాలి తప్ప మనం వేరే దాని గురించి అలా మాట్లాడాలి, ఇలా మాట్లాడాలి, ఇలా చేయాలి అని మనం ఏం చేయలేము. అది జెన్యూన్గా రావాలి, జెన్యూన్గా వస్తుంది కూడా మనలోని. సో నువ్వు స్టైల్గా మాట్లాడటానికి ప్రయత్నిస్తావు బ్రో, అందుకే నీ వీడియోలు బాగాలేవు అని అంటే అది తప్పబ్బా. ఎందుకని అంటే నేను స్టైల్గా మాట్లాడే ప్రయత్నించను, నా మాట ఎంత, నా యాష ఎంత. ఏదైనా తప్పుగా మాట్లాడుంటే I'm very very sorry guys. మిమ్మల్ని ఎప్పుడు హర్టింగ్ చేద్దామని ఏ రోజు మేము అనుకోలేదు. మేము ఎలా ఉన్నాం అలానే చూపిద్దాం అనుకున్నాం. ఎప్పుడూ మేము ముందు నాటకాలు అయితే వేయలేదు, అందుకే ఇంకా ఇక్కడే ఉండిపోయాము. మేము నాటకాలు వేసి మేము బాగా ఇంకోలా నటించి ఇంకోలా నటించి ఉంటే ఎప్పుడూ ఇంకో స్టేజ్లో ఉండేవాళ్ళం. మేము మాలా ఉన్నాం కాబట్టి ఇక్కడే ఉండిపోయాం. ఇప్పుడున్న రోజుల్లో మోసానికే మంచి స్థాయి ఉంది, అది మేము చేయలేక ఇక్కడ ఉండిపోయామన్నమాట. సో అది డబ్బులు అయితే రావట్లేదు అబ్బా, అది క్లారిఫికేషన్ అయితే ఇస్తున్నాను. సో అదనమాట. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. And thanks for watching.